Rarandoi పిల్లలు Ammamma Intiki, రకరకాల వంటలు రుచి చూచి పోదురు. నాన్ వెజ్ రుచులతో వెజ్ వెరైటీస్తో రకరకాల పచ్చళ్ళు నవపిండి వంటలు.
Rarandoi Ammamma Intiki రండి ఉగాది పండక్కి. మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సర శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ ఎప్పుడు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి నేను కోరుకుంటున్నాను. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలి. మీ అందరితో పాటు నేను సంతోషంగా ఉండాలి. ఒక 10 రోజుల తర్వాత నేను రోజు వీడియోస్ పెడతాను. ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నా, అందుకని రోజు వీడియోస్ పెడతలేదు. పెడతలేదు ఏందమ్మా అని అందరూ అడుగుతున్నారు.